Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మనకు మరొక లేదా మరికొన్ని జిల్లాల్లో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. చాలా జిల్లాలకు సంబంధించి వాళ్ళ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అండ్ జిల్లాల వారీగా వేకెన్సీ ఎక్కడ ఉన్నాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు పెట్టుకోవచ్చు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంకా ఎవరన్నా మన ఛానల్ని వన్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎలిజిబిలిటీ ఉండి అర్హత గల అభ్యర్థులందరికీ, ముఖ్యంగా మహిళా అభ్యర్థులకి ఇది good and well and chance అని చెప్పొచ్చు. అయితే చాలా జిల్లాల్లో అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, anganwadi supervisor, mini anganwadi teacher, ఆయా తదితర పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే అన్ని జిల్లాల్లో కాకుండా కొన్ని జిల్లాలకు సంబంధించి మనకి అప్డేట్ వచ్చిందండి. అయితే ఇలా అప్డేట్ వచ్చిన కొద్దిగా మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉంటాను. అయితే మనకు ముఖ్యంగా ఇవాళ ఈ వీడియోలో ఏపీలో ఏలూరు, గన్నవరం, గుడివాడ ప్రాంతంలో అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీలు ఉన్నట్టుగా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ కూడా ఆల్రెడీ చాలా దగ్గరలో ఉంది. దరఖాస్తు కావాలన్నటువంటి సర్టిఫికేట్స్ ఏంటి అండ్ ఎలా సెలక్షన్ చేశారు, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ ఫుల్గా ఇచ్చాను మీకు వీడియో కింద లింక్. అలాగే తెలంగాణ సర్కిల్లో కూడా అప్కమింగ్ సూన్లో జాబ్ నోటిఫికేషన్ ఉన్నాయి, వాటి యొక్క వివరాలు కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు లింక్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఇంకా ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.